ఏం చేస్తున్నావు మమ్మీ?
గోధుమ పిండి దోశ వేస్తున్నానండి. చాలామంది చేస్తారు, నేను చేసేది ఎలా ఉంటుందో చూసి చెప్పండి, చూపిస్తాను.
ఏది మరి కూరగాయలన్నీ కోసినావు?
ఇవండి పచ్చిమిర్చి తొక్కుతున్నాను. ఎండుకారం వేసుకొని చేసుకోవచ్చు, కానీ మా పిల్లలు పచ్చి మిరగాయలు వేస్తే అన్నీ ఏరేస్తారు, అందుకని నేను తొక్కేస్తున్నాను. ఒకసారి నేను చేసేలాగా చేసుకోండి. పచ్చిమిర్చి అండి, ఇవి టమాటాలు, ఇవి దొండకాయలు, ఇది క్యారెట్, ఇవి ఉల్లిగడ్డలు, ఇది పచ్చిమిర్చి. గోధుమ పిండి దోశ వేస్తున్నానండి. నాలాగా మీరు కూడా చేసుకుంటే బాగుంటుంది వేడివేడిగా. దీంట్లో కొంచెం అంటే మిరపకాయలు వేస్తే మా పిల్లలు ఏరేస్తారని నేను తొక్కేస్తున్నా. ఎండుకారం కూడా వేసుకోవచ్చు. ఇలా తొక్కి వేసుకుంటే ఏంటంటే కారంగా ఉంటుంది. టమాటాలు ఉల్లిగడ్డలు వేసానండి. ఇదిగోండి దొండకాయ క్యారెట్ వేస్తున్నా. ఉంటే బంగాళదుంప, కొత్తిమీర, పుదీనాకు ఇవన్నీ వేసుకొని చేసుకోవచ్చండి. ఇవన్నీ మెత్తగా ఉడికాక వాటిలలో వేసుకొని చేసుకుంటే బాగుంటుందండి. ఇవన్నీ ధనియాల పౌడర్ కూడా కొంచెం వేస్తున్నా. కొంచెం అంటే ఏదో టేస్ట్ కోసం అండి. ఇదిగోండి పచ్చికారం కూడా, ఇంతకే పచ్చికారం అండి, పచ్చికారం కూడా వేస్తున్నా. ఇందాక ఎండుకారం వేసాను. పచ్చికారం, జీలకర్ర, కొత్తిమీర, పుదీనాకు, ఇవన్నీ కూరగాయలు, బంగాళదుంపలు అవన్నీ వేసుకొని బాగా వేడి మీద బాగుంటుందండి. పచ్చికారం వేసానండి. ఇప్పుడు ఇవండి, ఇవి ఇలా ఉడకాలండి. ఇవన్నీ మనం బంగాళదుంపలు అన్నీ వేసుకోవచ్చండి. ఇలా ఉడకాలి. ఉడికాక వేసి చూపిస్తానండి. కొత్తిమీర, పుదీనాకు అన్నీ వేసుకోవచ్చండి. నేను ఉన్న వాటితో చూపిస్తున్నాను. జీలకర్ర, ఒక టేస్ట్ చూపిస్తాను. ఇదండి, ఇలా కలుపుకోవాలి.
ఉమ్.
చూడండి, ట్రై చేయండి నేను చేసినట్టు. బాగుంటే చేసుకోండి. దోశ పిండితోనే చేయాలని లేదండి, ఇది మన రవ్వతో చేసుకోవచ్చు, గోధుమ పిండి ఇలా చేసుకోకపోయినా కూడా సింపుల్గా అయిపోవాలనుకుంటే అచ్చం గోధుమ పిండి, జీలకర్ర, పెరుగు పెరుగు మూడు కలిపి వేసి అలా కూడా వేసుకోవచ్చండి. వేసుకొని టమాటా చట్నీ పెట్టుకుంటే బాగుంటుందండి. లేదా అన్నీ కావాలి అనుకుంటే ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి కోసి వేసుకోవచ్చండి. ఇలానైనా చేసుకోవచ్చు, మీ ఇష్టం అండి, ఎలానైనా చేసుకోవచ్చు. చూడండి, ఇలా చూడండి ఒకసారి, అది ఎప్పుడు అందరు చేసుకునేది. ఒకసారి ఇలా చేసి చూడండి. పలసగా కావాలనుకుంటే కొంచెం వాటర్ ఎక్కువ పోసుకొని చేసుకోవచ్చండి. చాలామంది పెరిగేస్తే గోధుమ పిండి దోశలు రావక్క మా పక్కన వాళ్ళు అన్నారు. లేదండి, నేను ఎప్పుడు పెరిగేసి చేస్తాను, బాగానే వస్తాయి. వచ్చాయి కదా మరి నేను పెరిగేస్తే. ఇలా చేసుకోండి, కొత్త కొత్తగా తినాలనిపిస్తుంది. ఎప్పుడు ఒకేలాగా తినలేం కదండి. ఇలా కూడా చేసి చూడండి ఒకసారి, మీకు నచ్చితే చేసుకోండి, బాగుంది చేసుకొని కామెంట్ చేయండి, లైక్ చేయండి. బాగాలేకపోతే బాగాలేదని చెప్పండి, నేనేం ఫీల్ అవ్వను. నాకు నచ్చిందని మీకు నచ్చాలని ఏం లేదు కదండి. మనకు నచ్చితేనే తింటాం, నచ్చని ఒక్కొక్కరికి ఒక్కొక్కటి నచ్చుతుంది, అందరికి ఒకటే నచ్చాలని ఏం లేదు కదా. ఒక్కొక్కరి టేస్ట్లు ఒక్కొక్కలా ఉంటాయి, అందరి టేస్ట్లు ఒకేలా ఉండవు కదా.
ఉమ్.
కొత్తిమీర, పుదీనాకు ఇవన్నీ వేసుకుంటే చేసుకోండి, బాగుంటాయి. దోశలు చాలా పలసంగా పోస్తానండి నేను. చాలా పలసగా చేస్తేనే నాకు ఇష్టం. ఇప్పుడు కొంచెం ఎక్కువ పోసాను, పలస కొంచెం వాటర్ పోసి పలసగా చేస్తాను. నాకు అలా అంటేనే ఇష్టం అండి.